Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel ఆయన గార్డెన్స్. అదే తెలుగులో అయితే నేను మీ భువి చౌదరి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి షేర్ చేసినా, లైక్ చేసినా, కామెంట్ చేసినా కూడా పది మందికి రీచ్ అవుతుంది కంటెంట్. దానిమ్మ చెట్లలో చాలా లిమిటెడ్ సోర్సెస్ ఉంటాయి మామూలుగా రైతులకి. సో నేను అందుకే మామూలు ఏ మందులైనా కూడా ఏమైనా కూడా యూట్యూబ్లో డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతుంటారు, అందరూ రీచ్ అవ్వలేరు అందరినీ. సో అందుకోసం ఈ విధంగా ఇవేంటంటే ఎన్ని రెండు నెలల చెట్లు చూడండి, జైన్ మొక్కలు. మనం ఆత్మకూరు దగ్గర విలేజ్ పేరు పాపంపల్లి కదా, పాపంపల్లి.
పాపం సార్.
ఎన్ని రోజులు అయింది పెట్టి చెట్లు?
రెండు నెలలు సార్ కరెక్ట్గా.
రెండు నెలలు అయిందా? ఏమైనా మామూలు చెట్టుకి ఏమైనా ఇచ్చేది ఏమైనా చేసినారు ఇంతవరకు? ఫుడ్ ఏమైనా?
ఇంకా ఇంతవరకు ఏం చేయలేదు సార్. ఇంతవరకు మూడు స్ప్రేయింగ్లు మాత్రం చేసినాను.
మూడు స్ప్రేయింగ్ చేసిన. ఏ అది మామూలు సర్ఫెక్సెల్ నిమ్ముప్పు బాగా పనిచేసింది కదా.
పని చేసింది సార్.
వీళ్ళకి మామూలుగా లైట్గా దోమ ఈ పేను బంక ఉండేది, జీడ అంటే బంక, అది ఎక్కువ ఉండేసరికి వీళ్ళకి సర్ఫెక్సెల్ నిమ్ముప్పు కొట్టించేసి తర్వాత అత్తార ప్రైడ్ కొట్టించారు అనమాట. తెల్లదోమ ఏమైనా మామూలు మీతోటి కూడా వెళ్ళిపోతాయని అత్తారకి. సో ట్రిప్స్ ఏదన్నా కూడా సో ఆ రకంగా పనిచేసింది బాగా. చెట్టు మీద కూడా అసలు ఎక్కడ కనిపించట్లేదు, అబ్బాయి అదే చెప్తున్నాడు. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఇట్లా ఇట్లా కట్లు కట్టడం అనమాట.
అవును సార్.
ఇట్లా కట్లు కడితే కానీ చెట్టు ఏంటంటే సహజత్వం కోల్పోతుంది, అది న్యాచురల్గా పెరిగేది లేకుండా అయిపోతుంది అనమాట. సో అందుకోసమే మామూలు ఇట్లా ఉంచకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆడ రాపిడి జరగడము, ఇంకోటి తెగుళ్ళు రావడము, ఇట్లా ఇట్లా కడితే గిన మామూలు పురుగులు ఎక్కువ అంటే పెస్ట్ అటాక్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే మందు పడదు కదా మనం చేసినా కూడా. సో అందుకే కట్లు మాత్రం కట్టద్దండి దానిమ్మ చెట్లకి. నేను ఈడనే కాదు ఎవరు చూసినా ఎవరు చెప్తున్నారో కానీ తెలియదు నాకు. ఇదైతే పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు చెట్టు వెడల్పున రావాలా, గొడుగు షేప్లోకి రావాలి. ఇప్పుడు ఇట్లా ఇట్లా చేసినారనుకోండి, మనం కదా కాలు కట్టేసినాక ఒక ఐదారు రోజులు వదిలేస్తే ఎట్లా పోతుంది? సో అట్లా అయిపోతుంది అనమాట. ఆ రకంగా మాత్రం చేసుకోవద్దండి ఇప్పుడు. సో చెట్టు అనేది సహజత్వం కోల్పోకూడదు.
అవును సార్.
ఇక్కడ చూడండి చెట్టు ఏడంది నీకు ఎంత ఇట్లా ఏదైనా మనం కదా టమోటా చెట్లకి ఇది కడతాం చూడు, టమోటా చెట్లకి కాదు కత్తిరించండి.
కత్తిరిస్తాను.
ఇట్లా ఇట్లా ఉంచొద్దండి, ఎందుకంటే మెయిన్ అదే ప్రాబ్లం. ఇప్పుడు ఇది ఇది కూడా గాలికి అల్లాడి అల్లాడి ఇది రాపిడి అవుతుంది చెట్టుకి, ఇది కోస్తుంది అన్నమాట మామూలుగా.
అవును సార్. అవును సార్.
సో ఇట్లా చెట్టు రొంత ఎడ ఎదగనియండి. ఇక చూడండి ఇప్పుడు అన్ని కొమ్మలన్నీ ఇట్లా అయిపోయినాయి. ఇట్లా ఉండాల్సిన చెట్టు ఇట్లుంటే మనకి ఎంత ఎంత వెడల్పు ఉంటే అంత మంచిది, గొడుగు షేప్ లో ఉండాలి చెట్టు.
అదే ముందు పెట్టిన వాళ్ళు వేరే వాళ్ళు రైతుని అడిగితే చెప్పినాడు, అందుకని.
ఆ ఆ నేను మీ ఏరియాలోనే అదే ప్రాబ్లం ఉంది. నేను మీ దగ్గరే కాదు చాలా మంది దగ్గర చూసాను అది ఇష్యూ. కొంచెం అదైతే కరెక్ట్ చేసుకోండి. చూడండి ఇప్పుడు ఈ కొమ్మలు అసలు ఏమి పక్కకే పోవట్లేదు.
అవి ఇరిగిపోతాయి కట్టుకోకుండా అని చెప్తే.
ఏ మామూలు ఇప్పుడు కాదు అన్ని ఇప్పుడు ఏంటంటే మనం కదా చిన్నపిల్లల్ని ఇంట్లో కూర్చోబెడితే వాడికి ఏదన్నా పొద్దున్న బతకాలన్నా కూడా బతకలేడు. వాడిని సమాజంలో తిరగనిలా న్యాచురల్గా పెరగాల. మనం మన ఇంట్లో ఎస్సీ కాలనీలో పిల్లలు పెరిగాక కరోనాలో మనం మన పిల్లలు పెరిగాక తేడా చూసింటారు. సో అది అన్న కొంచెం ఎందుకంటే కట్టదండి. చూడు ఇప్పుడు ఇది అసలు చెట్టు పక్కకే పోవట్లేదు, మరి ఇంకేం లాభం చెప్పు చెట్టు పెంచుకోండి మీరు. ఆ బుడం కాదు కదా మనకి రెండు మూడు బుడాలు రావాలి దాని కింద. గాలికి మామూలు అన్ని జరుగుతుంటాయి. ఇప్పుడు మనము ఏదైనా కూడా న్యాచురల్గా ఉంటేనే చాలా మంచిది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అవును సార్.
ఇట్లా కట్టద్దండి. తీసేసిన చెట్టు ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. అట్లా చూడు, దానికి అది ఎట్లుంది ఇది ఎట్లుంది, ఆ కళ లేదు మీ దానిలో, అది తీసేయండి.
అవును సార్. అవును సార్. అన్నీ తీసేస్తాం సార్.
ఎప్పుడైనా కానీ అవునా కట్టి కత్తెరతో ఇట్లా అనండి. కట్లు కావాలంటే మళ్ళీ ఏమిటికైనా అవసరానికి వస్తాయి దాంట్లో ఆడే ఉంటే.
అవును సార్.
అదొకటి తీసేస్తే మంచిది. చెట్టు సహజత్వం కోల్పోతుంది. ఈ సహజత్వం కోల్పోతుంది. అది మా చాలా జాగ్రత్తగా. దాని ఇంకోటి ఏంటంటే జైన్ మొక్కలు చాలా నీట్గా ఉంటాయి అనమాట.
అవును సార్.
ఈ నలుపు మీరు ఇట్లే ఎంత నలుపు ఉంటే అంత తోట. మీరు ఆ చీనా చెట్టు ఎట్లున్నాయి ఆ నలుపు ఉండాలి దానిమ్మ చెట్టు, అట్లుంటేనే బాగా కళ.
ఆ.
మామూలు అంటు మొక్కలు అంత నల్లగా ఉన్నా కదా, కొంచెం కలర్ తక్కువ ఉన్న కలర్లు, కానీ నీ జైన్ మొక్కలు మాత్రం నలుపు మీదే ఉండాలి.
అవును సార్.
అది. Okay guys, please subscribe my channel హాయన్ gardens.